జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం Pawan Kalyan పై తరచుగా విమర్శలు చేసే Prakash Raj మరోసారి పవన్ పై రెచ్చిపోయారు. జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. హిందీ భాషను సమర్థిస్తూ పవన్ చేసిన వ్యాఖ్యలపై Prakash Raj తనదైన స్థాయిలో స్పందన ఇచ్చారు. Pawan Kalyan ఇటీవల చేసిన తెలుగు అమ్మ భాష అయితే హిందీ భాష పెద్దమ్మ అన్న వ్యాఖ్యలపై Prakash Raj మండిపడ్డారు. Pawan Kalyan హిందీని రాజభాషగా పేర్కొనడం, తమిళనాడులో హిందీని వ్యతిరేకించడంపై చేసిన వ్యాఖ్యలపై Prakash Raj తీవ్రంగా స్పందించారు. ఈ రేంజ్ కి అమ్ముకోవడమా చీచీ అంటూ పవన్ మాట్లాడిన వీడియోను షేర్ చేస్తూ విమర్శించారు. హిందీని రుద్దడానికి వ్యతిరేకించడం మాతృభాషపై ఇష్టంతోనే తప్ప ద్వేషం కాదని Prakash Raj అన్నారు. అటు Pawan Kalyan అభిమానులు కూడా Prakash Raj పై అదే స్థాయిలో విరుచుకుపడుతూ కామెంట్ చేస్తున్నారు. గతంలో తిరుపతి లడ్డూ కల్తీ అయిందని Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేస్తానని చెప్పడంపై Prakash Raj ఘాటుగా స్పందించారు. సనాతన ధర్మాన్ని కాపాడడానికి నువ్వెవరు Pawan Kalyan, నీకు ఎలాంటి అర్హతలు ఉన్నాయో చెప్పాలి అని ప్రశ్నించారు. సొంత రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ లడ్డూ కల్తీపై విచారణ చేయించి దోషులను శిక్షించాలని, అనవసరంగా భయాలు సృష్టించవద్దని హితవు పలికారు. Pawan Kalyan రాజకీయాలకు వచ్చినప్పుడు ప్రజా సమస్యలపై మాట్లాడారని, అయితే అధికారంలోకి వచ్చాక ప్రజా సమస్యలను పట్టించుకోకుండా సమయం వృధా చేస్తున్నారని పలుమార్లు Prakash Raj ఆరోపించారు.